ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశైలారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనే శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం 14వ అధ్యాయంలో ప్రచేతసులు వారందరూ కూడా 10 మంది కూడా బ్రహ్మాండమైనటువంటి తపస్సు ఆచరించి ఆ తపఃఫలితంగా వారు కోరినటువంటి వరాన్ని విష్ణుమూర్తి ఇచ్చిన తర్వాత వారందరూ కూడా సముద్ర గర్భంలోంచి బయటకు వచ్చి ఇక్కడ వచ్చేటటువంటి ఘట్టం కూడా 15వ అధ్యాయం ప్రారంభమవుతుంది. ఈ 15వ అధ్యాయంలో ఈ ప్రచేతసుల తపస్సు, ప్రజాభివృద్ధి, సంతానవృద్ధి, ప్రజాభివృద్ధి చేయడానికి 10,000 సంవత్సరాలు ప్రచేతసులు వారు తపస్సు చేయవలసినంతటి పరిస్థితి ఏమిటి, అలాగే తపఃఫలితంగా ఎలాంటి వారు సంతానంగా కలిగారు, అందులోంచే దక్షపుత్రికల తాలూకా వివరం, అందులోనే ఏకాదశ రుద్రుల తాలూకా వివరం, అందులోనే దితి సంతానం గురించి వివరం, ఈ 15వ అధ్యాయంలోనే కించతు ప్రహ్లాదుడి తాలూకా చరిత్ర గురించి, ఇంకా 17, 18, 19 అధ్యాయంలో ప్రహ్లాదుడి చరిత్ర పూర్తిగా వస్తుంది. ఇవి అన్నీ కూడా ప్రహ్లాదుడి జననం వరకు కూడా ఇంచుమించుగా ఈ 15వ అధ్యాయంలో వస్తుంది. ప్రచేతసులు తపఃఫలితంగా ఎలాంటి మహా అద్భుతమైనటువంటి సంతానాన్ని పొందారు, వారి నుంచి ప్రజాభివృద్ధి ఎలా జరిగింది అన్నది ముఖ్యంగా ఈ ఘట్టంలో మనకి తెలుస్తుంది. ప్రజాభివృద్ధి చేయాలి అంటే, సంతానాన్ని ఆపేక్షించాలి అంటే వివాహం చేసుకుంటే సరిపోతుంది. ధర్మబద్ధమైనటువంటి దాంపత్యాన్ని అనుభవించుతూ సంతానాన్ని పొందితే సరిపోతుంది కదా. కానీ ప్రచేతసులు అలా కాకుండా తండ్రి అయినటువంటి ప్రాచీన బర్హి చెప్పినటువంటి పరమాద్భుతమైనటువంటి మార్గాన్ని ఎంచుకొని విష్ణు పదప్రాప్తిని పొందడానికి విష్ణు పాదాలను పట్టుకొని ప్రార్థించుతూ విష్ణువు కోసం తపస్సు చేస్తూ 10,000 సంవత్సరాలు సముద్ర జలాలలో ఉండి తపస్సు ఆచరించిన తర్వాత వారు కోరిన వరం విష్ణువు ఇచ్చిన తర్వాత ప్రచేతసులు సముద్ర జలాల నుంచి బయటకు వచ్చిన తర్వాత ఘట్టం 15వ అధ్యాయం. ఇక్కడ నుంచి ప్రచేతసుల తాలూకా జీవన గమనం ఎలా మళ్ళింది, వారికి విష్ణువు ఇచ్చినటువంటి వరం ఎంత మహాద్భుతమైనటువంటి వరం ఇచ్చారు విష్ణువారు. ఇవన్నీ కూడా ఈ ఘట్టంలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ 15వ అధ్యాయానికి కండు ముని చరిత్ర అనేటటువంటి వివరం కూడా వస్తుంది. ఎవరి కండుముని, ఆయన చరిత్ర ఏమిటి, ఆయన విశేషణాలు ఏమిటి, ఇందులోనే దితి సంతానం ఏమిటి, అందులోనే ప్రహ్లాదుడి తాలూకా కించిత్ వర్ణన ఏమిటి, ఏకాదశ రుద్రుడి తాలూకా వివరం ఏమిటి, ఇందులోనే వచ్చేటటువంటి దక్ష పుత్రికల తాలూకా వివరం ఏమిటి, ఇవి అన్నీ కూడా ఈ 15వ అధ్యాయంలో వస్తాయి. వాటినన్నింటినీ కూడా అవతరించండి, వినండి, జీవితానికి అన్వయం చేసుకొని జీవితాన్ని సార్థకత చేసుకోవాల్సిందిగా మరొక్కసారి అందరికీ చెప్పుకుంటూ ఈ 15వ అధ్యాయాన్ని మనం ప్రారంభం చేస్తున్నాం. శ్రీ పరాశర ఉవాచ 14వ అధ్యాయంలో ప్రచేతసుడు తపస్సు చాలించి సముద్రం నుండి బయటకు వచ్చేసిన తర్వాత మిగతా ఘట్టం ఎలా నడిచిందని పరాశరుడు వారు మైత్రేయ మహర్షికి చెబుతున్నారు. తపః తపశ్చ తపశ్చ తపశ్చతుర్ తపశః చరుత్సు పృథివీం ప్రచేతస్సు మహీరుహ అరక్ష్యమాణ మావప్రు బభూవాధ ప్రజాక్షయ అన్నటువంటి శ్లోకం. ఈ శ్లోకం నుంచి ప్రారంభం చేసుకొని పరాశరుడు వారు ప్రచేతసుల గురించి వివరం చెప్పడం మొదలుపెడుతూ, ప్రచేతసులు తపస్సు ఆచరించి ఆ సమయంలో 10,000 సంవత్సరాలు రాజ్యాన్ని పరిపాలించేటటువంటి రాజు లేక, సంరక్షించేవారు లేక ఆ నేలంతా కూడా ప్రచేతసులు వారి తండ్రి ప్రాచీన బర్హి పరిపాలించినటువంటి భూమి అంతా కూడా చెట్లు గుబురులు గుబురులుగా పెరిగి ఆవరించి వేశాయి. అందువలన ప్రజలకు సరియైన ఆహారం లభించక ప్రజానాశనం జరిగింది అని ఇక్కడ పరాశరుడు వారు చెబుతున్నారు. ఈ ఘట్టం కాస్త జాగ్రత్తగా గమనించండి అందరూ కూడాను. ప్రజాక్షయ అన్నటువంటి శ్లోకం ఇది. ప్రచేతసులు తపస్సు దేనికోసం చేశారు? ప్రజాభివృద్ధి కోసం చేశారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి మొట్టమొదటి శ్లోకంలో ప్రజాక్షయాన్ని పరాశరుడు వారు చూపిస్తున్నారు. ఎలా చూపిస్తున్నారు అంటే, రాజ్యాన్ని పరిపాలించేటటువంటి రాజు లేకపోయేసరికి సమస్తమైనటువంటి ప్రకృతిలో ఉండేటటువంటి ప్రతి ఒక్క పదార్థము పెరిగి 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 ప్రజలకి హాని కలిగించే మూలంగా పెరిగింది అన్నది ఇక్కడ మనకి తెలుస్తున్నది. ప్రచేతసులు తపస్సు ఆచరించే సమయంలో రక్షించే నాథుడు లేక, రాజ్యంలో ఉండేటటువంటి పాలించి చూచేవారు లేకపోవడం చేత యావత్ భూప్రపంచం కూడా వృక్షములు, భారీ వృక్షాలు, మహావృక్షాలు పెరిగి ప్రజలకి ఆటంకం కలిగి ప్రజానాశనం జరిగింది అని చెబుతున్నారు. తర్వాత రెండో శ్లోకంలో పరాశరుల వారు చెబుతూ, నాశకన్మరుతో వాతుం వృత్తం ఖమ భవద్రుమైః దశవర్ష సహస్రాన్ని నశేకుశ్చేష్టితుం ప్రజాః అన్నటువంటిది. పెద్ద పెద్ద ద్రుమాలు ఆకాశ మార్గాన్ని ఆవరించడం వల్ల 10,000 సంవత్సరాలు వాయువు సరిగా వీచకపోయేసరికి జనులు వారి వారి పనులు నిర్వహించుకోలేకపోయారు అని చెబుతూ, తత్ దృష్ట్వా జన నిష్క్రాంతాః సర్వే క్రుద్ధాః ప్రచేతసః ముఖేభ్యో వాయుమగ్నించ తే సృజన్ జాతమన్యవః అన్నటువంటి శ్లోకం. ఇది ఇలా జరుగుతూ ఉండగా వాయువు సరిగా వీచకుండా ప్రజలందరూ కూడా నాశనం జరుగుతూ, ప్రజాక్షయం జరుగుతూ, జనులు వారు చేయవలసినటువంటి పనులు సరిగా చేసుకోలేకపోయేసరికి ప్రకృతి కాస్త అటు నుంచి ఇటయింది. ఏమిటి అటు నుంచి ఇటు అవ్వడం? జనాభివృద్ధి, ప్రజాభివృద్ధి లేక మొత్తం యావత్తు భూమి అంతా కూడా చెట్లు బాగా ఆవరించేశాయి. ఒక పంట పండించడానికి కానీ, ఒక ప్రయాణం అవ్వడానికి కానీ, ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి వెళ్ళి ఆ జరిగేటటువంటి వృత్తాంతాన్ని గ్రహించడానికి కానీ, తర్వాత జరగబోయేటటువంటి ప్రమాదాలని ఆలోచించలేనటువంటి స్థితికి ప్రజలందరూ కూడా జారిపోయి ప్రజాక్షయం జరుగుతూ ఉంటుండగా ఇక్కడ ఈ పరాశరుడు వారు చెప్పిన శ్లోకం జాగ్రత్తగా గ్రహించండి. తద్దృష్ట్వా నీటి నుంచి బయటకు వచ్చినటువంటి ప్రచేతసులు ఆ భూమండలం మీద ఆవరించి ఉండేటటువంటి చెట్లని, వాటి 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 తాలూకు గుబురులని, తద్వారా ప్రజా పీడితాన్ని చూసినటువంటి వారై మహాకోపంతో చాలా ప్రచేతసుల వారు క్రోధంతో మండిపడ్డవారై తక్షణం వారి కోపంలోంచే వారి ముఖాలలోంచే వాయువుని అగ్నిని సృష్టించారు అన్నది ఇక్కడ చెప్పారు. చాలా జాగ్రత్తగా గ్రహించండి. 10,000 సంవత్సరాలు తపస్సు చేసినటువంటి ప్రచేతసులు వారిలోంచే వాయువుని అగ్నిని సృజింపజేశారు అన్నటువంటిది. ఎందుకు సృజింపజేశారు? ప్రజాక్షయం చేయిస్తున్నటువంటి ప్రకృతికి, ఆ ప్రకృతిని సమతుల్యం చేయడానికి ఈ ప్రచేతసులు వారందరూ కూడా వారి ముఖాలలోంచి, వారి శరీర భాగాలలోంచి వాయువుని అగ్నిని సృష్టించారు అని చెప్తూ, ఉన్మూలనాథతాన్ వృక్షాన్ కృత్వా వాయురశోషయతు తానగ్నిర్ దహద్ ఘోరాస్త్ర త్రాభూత్ ధ్రుమసంక్షయ అన్నటువంటి శ్లోకం. వాయువు వృక్షాలను పెల్లగించి ఎండవేసి అగ్నిని వాటిని దహించి వేసేది. అప్పుడు ఈ విధంగా మహాభయంకరంగా వృక్షక్షయం జరిగింది అని చెబుతున్నారు. చాలా జాగ్రత్తగా పట్టుకోండి. ఇక్కడ ప్రచేతసులు వారు సముద్ర జలాలలోంచి బయటకు వచ్చేసరికి ప్రకృతి ఏమీ కూడా కనిపించకుండా మొత్తం చెట్లతోనే నిండిపోయింది ఏకం భూమండలం. అక్కడక్కడ జనాలు కనిపిస్తున్నారు తప్ప ఆ జనాలు సంచరించడానికి కానీ, జనాలు బ్రతకడానికి కావలసినటువంటి పంటలు పండించుకోవడానికి కానీ వీలు లేనటువంటి స్థితికి ఆ చెట్లు భారీ వృక్షాలు మహావృక్షాలు పెరిగిపోయేసరికి వారు కోపంతో ఉండుండగా ఆ కోపంలోంచి అగ్నిదేవుడు వాయుదేవుడు ఉద్భవించినటువంటి వారై ఆ చెట్లనన్నీ కూడా వాయువు పెకలించి వేసి ఎండ వేసేసేవాడు. ఎండినటువంటి చెట్లనన్నింటినీ కూడా ఆ అగ్నిహోత్రుడు దహించి వేసేవాడు. ఈ రకంగా జరుగుతూ ఉండగా ధ్రుమక్షయ మధో దృష్ట్వా కించిత్ చేష్ఠేషు సాఖిషు ఉపగమ్యాబ్రవీదేవాత్ రాజా సోమ ప్రజావతీన్ అన్నటువంటిది. వృక్ష వినాశనం జరిగి అతి భయంకరంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క వృక్షము, భయంకరమైనటువంటి భారీ వృక్షాలు మహావృక్షాలు ఇవన్నీ కూడా దహించి వేయబడుతూ ఉండగా కొద్ది మాత్రమే, కొంత మాత్రమే వృక్షాలు ఉండటాన్ని చూసినటువంటి రాజైన సోముడు, సోముడు అంటే ఇక్కడ మనకి చంద్రుడు అని వస్తుంది, చందమామ. రాజైనటువంటి సోముడు ప్రజాపతుల దగ్గరకు వచ్చి ఇలా పలికాడు. ఇక్కడ చాలా జాగ్రత్తగా గ్రహించండి. ప్రచేతసులు మహారాజులు ఆ 10 మంది కూడా రాజ్యాన్ని విడిచిపెట్టి ప్రజాభివృద్ధి చేద్దామని చెప్పి 10,000 సంవత్సరాల తపస్సుకు వెళ్ళారు. 10,000 సంవత్సరాల తపస్సుకు వెళ్ళేసరికి రాజ్యాన్ని చూచేటటువంటి నాథుడు లేకపోయేసరికి అమృతాన్ని కురిపించేటటువంటి సోముడు చంద్రుడు ఆ రాజ్యాన్ని పరిపాలన చేస్తూ ఈ అమృతతత్వం, ఈ చల్లదనం వృక్షాలకి, శాఖలకి, కొమ్మలకి, చిగుర్లకి చాలా బాగా తగిలేసరికి ఈ వృక్షములన్నీ కూడా ప్రజాకంటకంగా, ప్రజా నాశనకరంగా తయారై భారీ వృక్షాలుగా మారిపోతే ఆ వృక్షాలన్నింటినీ కూడా వాయువు చేత పెకలింపవేయించి అగ్నిహోత్రం చేత దహింపవేయిస్తూ ఉండగా సోముడు గబుక్కున తటానులు లేచి ఆ ప్రజాపతులైనటువంటి ప్రచేతసుల దగ్గరికి వెళ్ళి ఇలా పలుకుతున్నాడు చంద్రుడు. అయితే కోపం యచ్చత రాజస శృణుధ్వం చ వచో మమ సంధానం వహ కరిష్యామి సహ క్షితి రుహైరహం అన్నటువంటిది ఇక్కడ శ్లోకం. ఈ ప్రచేతసులు చేసినటువంటి పనికి భయపడినటువంటి చంద్రుడు పరుగు పరుగున ఆ ప్రచేతసుల దగ్గరికి వెళ్ళి, ఓ రాజులారా, మహారాజులారా, మీరు కోపం వహించకండి, నా మాట వినండి, మీకు భూరుహాలకు నేను పొందు కూరుస్తాను అన్నారు. ఇక్కడ చాలా గహనంగా గంభీరంగా వినండి ఈ పదం, ఈ శ్లోకం.
రత్నభూతాచ కన్యేయం వార్ష్ణేయి వరవర్ధిని వరవర్ణిని భవిష్య జ్ఞానతాపూర్వం మయా గోభిర్విద వివర్ధిత అన్నటువంటిది. చూడండి ప్రచేతసులు, మీకు భూరుహాలకు నేను పొందు కూరుస్తాను అన్నారు. భూరుహాలు అంటే అది మనం చాలా జాగ్రత్తగా పట్టుకోవాల్సిన విషయం కదా. ఇది చాలామందికి తెలియనటువంటి విషయం. ఇది భూరుహాలు అంటే భూరుహాలకి మీకు కూడా పొందును చేకూరుస్తాను అన్నారు. ఇక్కడ చాలా జాగ్రత్తగా వినండి. మానవ దృష్టి, మానవుడి తాలూకు మనస్సు, మానవుడి తాలూకు ఆలోచన ఎంత చపలత్వానికి కారణభూతమో ఇక్కడ ఈ శ్లోకంలో మనకు తెలుస్తుంది. చంద్రుడు భూరుహాలకు మీకు పొందును చేకూరుస్తాను అంటూ రత్నభూతాచ కన్యేయం, ఒక కన్యని మీకు చూశాను అని చంద్రుడు చెప్తున్నారు. అది సుందరీ రత్నము, చక్కని వర్ణం కలది, నాకు భవిష్యత్తు తెలుసును కనుక ఈమెను మొదటి నుంచి నా కిరణాలతో పోషిస్తున్నాను అని చెప్పారు. ఈ కన్యకి ఈ ప్రచేతసుడికి ఇంతవరకు జరిగినటువంటి ఘట్టానికి ఏవైనా సంబంధం ఉన్నదా? లేదు కదా. ఆ సంబంధం ఏమిటి? ఆ కన్య ఎవరు? ఆ కన్య తాలూకా వివరం ఏమిటి? ప్రత్యేకంగా ఆ నారీరత్నాన్ని, ఆ కన్యాశిరోమణిని సోముడు తన చల్లని చూపులతో ఎందుకు రక్షించాడు? ఈ ఘట్టాలన్నీ మనం తెలుసుకోవాలంటే వచ్చే వీడియో దాకా వేచి ఉండండి. అంతవరకు కూడా ఈ విష్ణు పురాణాన్ని మీరు వినండి, తరించండి, 10 మంది చేత వినింపజేసి తరింపజేయండి. ఈ యూట్యూబ్ ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తారని మరీ మరీ ఆశిస్తూ హరి ఓం, స్వస్తి.